ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ క్రిస్మస్. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ఈ పండుగను ప్రతి సంవత్సరం డిసెంబర్ 25న అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పర్వదినాన చర్చిల్లో దైవ ప్రార్థనలు మిన్నంటుతాయి. యేసు ప్రబోధనను గుర్తు చేసుకుంటారు. తమ పాపాలను ప్రక్షాళన చేసి దైవ మార్గంలో నడిపించమని వేడుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజును క్రిస్మస్ పండుగగా ఎందుకు జరుపుకుంటారు? దీనిని జరుపుకోవడానికి గల అసలు కారణాలేమిటి? అసలు క్రిస్మస్ అంటే ఏమిటి? ఆ పదం ఎలా పుట్టింది? క్రిస్మస్ చెట్టుని భగవంతుడి ప్రతిరూపమని ఎందుకంటారు? ఈ క్రిస్మస్ చెట్టుని ఎందుకు ఇళ్లల్లో ఉంచుతారు? ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళితే క్రిస్మస్ అనే పదం క్రీస్తు, మాస్ అనే రెండు పదాల నుంచి ఉద్భవించింది. అంటే యేసుక్రీస్తు పవిత్ర మాసమని దాని అర్థమట. ఈ రోజును క్రైస్తవ మత స్థాపకుడు యేసుక్రీస్తు జన్మదినంగా జరుపుకుంటూ ఉంటారు. క్రిస్మస్ కోసం ప్రజలు నెల రోజుల ముందు నుంచే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ముందుగా ఇంటినంతా శుభ్రం చేసుకుని డెకరేట్ చేసుకుంటారు. ఈ రోజు చాలా మంది పార్టీలు కూడా చేసుకుంటారు. దీనిలో అందరూ కలిసి కొవ్వొత్తులు వెలిగించి యేసుక్రీస్తును ప్రార్థిస్తూ ఉంటారు. ఆ తర్వాత కేక్ను కట్ చేసి అందరితో కలిసి పాడటం, నృత్యం చేయడం, రుచికరమైన వంటకాలను ఆస్వాదించడం వంటివి చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వీళ్ళల్లో ఒకరు శాంటాగా మారి గిఫ్టులను కూడా ఇస్తారు. ఇక క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటారు అనేదానికి కొన్ని కథలు కూడా ఉన్నాయి. అవి ఎంతవరకు నిజం అనేది మాత్రం ఎలాంటి ఆధారాలు లేవు. అయితే పూర్వం రోమన్ సామ్రాజ్యంలోని నజరేతు పట్టణంలో మేరీ అనే యువతికి గాబ్రియల్ అనే దేవదూత కలలో కనబడి కన్యగానే గర్భం దాల్చి ఓ కుమారునికి జన్మనిస్తావని తెలియజేసిందట. అంతేకాదు, పుట్టే బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతడు దేవుని కుమారుడని దేవదూత తెలియజేశాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భం దాల్చింది. ఈ విషయం తెలిసిన జోసెఫ్ ఆమెను వివాహం చేసుకోరాదని నిర్ణయించుకున్నాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనబడి, మేరీని నీవు విడిచిపెట్టవద్దు, ఆమె భగవంతుని వరం వల్ల గర్భవతి అయింది, కాబట్టి ఆమెకు పుట్టే కొడుకు దేవుని కుమారుడు, తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ళ పాపాల నుంచి రక్షిస్తాడు అని చెప్పాడు. తర్వాత జోసెఫ్, మేరీ స్వగ్రామమైనటువంటి బేత్లెహేంకు వెళ్లారు. తీరా అక్కడకు చేరుకునేసరికి ఉండటానికి వసతి కూడా దొరకలేదు. చివరికి ఒక సత్రం యజమాని తన గొర్రెల పాకలో వారికి ఆశ్రయమిచ్చాడు. అక్కడే మేరీ యేసుకి జన్మనిచ్చింది. అలా 2000 సంవత్సరాల కిందట డిసెంబర్ 24న అర్ధరాత్రి 12 గంటల తర్వాత జీసస్ జన్మించాడు. అంటే డిసెంబర్ 25న జన్మించడంతో ఆ రోజును క్రిస్మస్గా జరుపుకుంటారని కూడా చెబుతూ ఉంటారు. యేసుక్రీస్తు పుట్టిన తేదీ బైబిల్లో ఇవ్వలేదు. అందుకే ఈ పండుగను నమ్మకాల ఆధారంగా మాత్రమే జరుపుకుంటూ ఉంటారు.
క్రైస్తవ మతం విశ్వాసం ప్రకారం యేసుక్రీస్తు డిసెంబర్ 25న జన్మించాడు. అందుకే ఈ రోజును ప్రభువైన యేసుక్రీస్తు జన్మదినంగా జరుపుకుంటారు. క్రీస్తు పూర్వం 336లో యేసుక్రీస్తు అనుచరుడైన మొదటి క్రైస్తవ రోమన్ చక్రవర్తి డిసెంబర్ 25ను మొదటిసారి యేసుక్రీస్తు జన్మదినంగా జరుపుకున్నాడని చెప్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత పోప్ జూలియస్ కూడా ఈ రోజును యేసుక్రీస్తు జన్మదినాన్ని అధికారికంగా జరుపుకున్నాడని కొన్ని కథలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి డిసెంబర్ 25ను యేసుక్రీస్తు జన్మదినంగా జరుపుకునే సాంప్రదాయం కొనసాగుతోంది. ఇక క్రిస్మస్ అంటే అందరికీ ముందుగా గుర్తు వచ్చేది క్రిస్మస్ చెట్టు. అసలు క్రిస్మస్ చెట్టుని భగవంతుడి ప్రతిరూపమని ఎందుకంటారు? ఈ క్రిస్మస్ చెట్టును ఎందుకు ఇళ్లల్లో ఉంచుతారు? ఎందుకంటే క్రిస్మస్ చెట్టుకు ఎప్పుడూ ఇవ్వడమే కానీ తీసుకోవడం అనేది తెలియదంటారు. పండుగ రోజు ఈ చెట్టు కింద బహుమతులను ఉంచి వాటిని కుటుంబ సభ్యులంతా తీసుకోవడం ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ బహుమతులన్నీ దేవుని దగ్గర నుంచి వచ్చాయని భావిస్తారు. పశ్చిమ దేశాల్లోని మంచు వల్ల మొక్కలన్నీ జీవాన్ని కోల్పోతాయి. కానీ క్రిస్మస్ చెట్టుగా పిలుచుకునే ఫర్ ట్రీ మాత్రం పచ్చగానే ఉంటుంది. అంతేకాదు, ఈ చెట్టు గురించి ఓ చిన్న కథ కూడా ఉంది. ఒక రాత్రి ఒక చిన్న ఇంట్లో ఇద్దరు పిల్లలు వాళ్ళ నాన్న కోసం వేచి చూస్తూ ఉంటారు. ఆహారం తీసుకొస్తారని వెళ్లిన నాన్న ఒక్క రొట్టె ముక్కతో తిరిగి వస్తాడు. ప్రార్థన చేసుకుని ఆ రొట్టె ముక్కను ముగ్గురు పంచుకొని తినబోతుండగా ఇంటి బయట ఒక బాలుడు చలిలో వణుకుతూ కనిపిస్తాడు. అది చూసి వాళ్ళు అతనికి తమ వంతు ఆహారాన్ని ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళందరూ లేచి చూసేసరికి బాలయేసు ప్రత్యక్షమవుతాడు. మీ దానగుణం చాలా గొప్పది, అది నాకు నచ్చింది అని చెప్పి ఆయన ఒక ఎండు మొక్కను నేలలో నాటుతాడు. అది వెంటనే పచ్చగా మారి బంగారు చెట్టుగా మారిపోతుందట. అలా ప్రభువు కృపకు చిహ్నంగా క్రిస్మస్ చెట్టుని అందరూ తమ ఇళ్లల్లో ఉంచి అలంకరించి ఆరాధిస్తూ ఉంటారు. సో విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అయిపోండి.